ఫులాజీ బాబా గారి పాదపద్మములకు అనంతకోటి ప్రణామములు. మరియు ఈరోజు 25వ వార్షికోత్సవ సోన్కాస్ ధ్యాన కేంద్ర గ్రామస్తులకు మరియు అధ్యక్షులకు మరియు నాతోటి సహోదర సహోదరమణులకు, భక్తులకు, ధ్యాన సాధకులకు మరియు సంస్థాన్ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు మరియు కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. 10 సంవత్సరాల నుండి ఇక్కడ బాబా గారి స్వహస్తాల ద్వారా రక్తదానం ప్రారంభోత్సవం చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే రక్తదానము ఇప్పుడు దాదాగారు చెప్పినట్టు దానాలలో జ్ఞానదానము, అన్నదానము అన్ని శ్రేష్టమైనవి. కానీ రక్తదానము చేయడానికి ఎవరు ముందుకు రారు. ఉచితంగా ఇది వాళ్ళ ఇష్టానుపూర్వకంగా రక్తం ఇంకొకరికి, రక్తం లేని వాళ్లకు ప్రాణాన్ని దానం చేయడమే రక్తదానము అంటే ప్రాణాన్ని దానం చేయడం. చాలా ఇది మానవ సేవయే మాధవ సేవ, ఇది పరోపకారం. ఇదం పుణ్యం శరీరం అంటే మానవ శరీరం ధరించినాక మనుషులకు ఏదైనా మంచి పనులు చేయాలి, మంచి కార్యాలు, సత్కార్యాలు చేయాలి, మన జీవితం ధన్యమవుతుందని బాబా గారు ఎప్పుడు తన ప్రవచనాల్లో చెప్తూనే ఉంటారు. అందుకనే ఈ సత్కర్మల ద్వారా మానవ జీవితము సార్థకమవుతుంది. ఒకటి, ఆధ్యాత్మిక మార్గం ద్వారా మానవుడు తన స్వరూపాన్ని తాను తెలుసుకొని తన ఆత్మలో తాను లీనమై మనం ఎక్కడి నుండి వచ్చామో, మనము ఏ కర్తవ్యం చేయాలి, మన ఉద్దేశం ఏమిటి, మన తిరిగి ఎక్కడికి వెళ్ళగలము అనేది బాబాగారి యొక్క సంత్ మహాత్ముని యొక్క ఉపదేశం ఇదే ఉంది. ఆత్మజ్ఞానం ద్వారా ఈ రోజు బాబాగారు 40, 50, 60 సంవత్సరాల నుండి ఈ భారతదేశం అంతటా 250 పైగా తన స్వహస్తాల ద్వారా ధ్యాన కేంద్రాలను స్థాపించడం జరిగింది. ప్రతి ధ్యాన కేంద్రంలో కూడా ప్రతి భక్తులు ప్రతి నిత్యము ఉదయము సాయంత్రము ధ్యానం చేయడము, వాళ్ళ స్వస్వరూపాన్ని దర్శించుకోవడము, సన్మార్గంలో నడవడము, వ్యసనాలకు దూరం కావడము, అన్నీ వాళ్ళు తన జీవిత పరమార్థాన్ని వాళ్ళు బాబాగారి కృప ద్వారా ఇవాళ వాళ్ళ జీవితంలో శాంతి సుఖాలను పొందగలుగుతున్నారు. అదే ఈ ఆధ్యాత్మిక ధ్యాన కేంద్రాలు. నాడు మనము బాబాగారి గురువు లభించక ముందు, ఒక మహాత్ముడు లభించక ముందు ఎలా ఉన్నామో, ఈ 25 సంవత్సరాల నుండి మన జీవితంలో ఎటువంటి పరివర్తన వచ్చింది, మనం ఎలా మారాము, మనము ఏం పొందుతున్నాము, సుఖము శాంతి మన చిన్న స్థాయి కులాల నుండి మనకు ఈరోజు మనను బ్రాహ్మణ్స్ కోమట్లలాగా మన జీవితాన్ని, ఆహార అలవాట్లను కూడా ఈరోజు భక్తులుగా, భక్తి అంటే తెలియని వాళ్ళని కూడా భక్తులుగా మార్చేశారు. ధ్యానం అంటే ఎక్కడనో అడవులల్లో గుహలల్లో చేసుకునే ధ్యానాన్ని ఈరోజు బాబాగారి కృప ద్వారా ప్రతి ఇల్లు ఒక ధ్యాన కేంద్రం అయింది, ప్రతి ఇల్లు ఒక పూజా మందిరం అయిపోయింది, ప్రతి గ్రామానికి ఒక ధ్యాన కేంద్రం వెలవడం జరిగింది. ప్రతి మన శంకర్ నుండి వస్తున్న ఈ శక్తిపాత పరంపర, ఈ శక్తిపాత పరంపర ఎవరు ఇయ్యలేదు, వశిష్ఠ మహర్షి రామునికి ఇచ్చాడు. అలాగే ఈ రోజు ప్రతి ఒక్కరికి శక్తిపాతం, కుండలిని శక్తి జాగృతి చేసే తపశ్శక్తి బాబా గారిలో ఉంది. అది అందరికీ లభిస్తుంది. అదృష్టవంతులం మనము. మహాత్ములు లభించడం, మనకు మహాయోగి లభించడం, మన జీవితాలు ధన్యం కావడం. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలో నడవాలని కోరుతూ జై. నాకు ఇచ్చిన అవకాశం అందరికీ అభినందనలు తెలియజేస్తూ జై గురు.
तर भोवताल फिरायचे फिरायचे मग निघून जायचे. तर असा 14 वर्ष जगला. स्वतः मी बी आता तुम्हाला बढाई करत सांगत नाही, योगाबद्दल सांगतो. त्यानं 1400 वर्ष जगला, मी 20 वर्ष जगलो. मी 20 वर्षे, आज 20 वर्षे झाले. आता पाहिलं खरं काय, येम येतात मला समजते, तुम्हाला बोलवायले कोण असं करे, असं तुम्हाला बोलवायले कोण म्हणलं, अरे हे चोर आहे. हे मला ज्ञान झालं. तू जातो की नाही म्हणलं, पळून जातात. 20 वर्षे एवढी प्रत्येकामध्ये आमच्या भारताचे, माझे नाही, हे सगळे याच्यामध्ये आहे. काही शिद्याशा आता आपण पाहूया आपणाशी जे याला यामध्ये आहे की ईश्वररूप दाखवलं, तुम्ही 5 मिनिटामध्ये पाहू शकता. आपण पाहूया आपणाशी यात आहे. हे थोडा अभ्यास केला मी याचा. आपण पाहे आपणाशी, हे सूर्य आहे, आला माहीत नाही. आता कोणी असे हे करतात, नमस्कार, सूर्य निघाला की आंघोळ करतात आणि मग काहीतरी म्हणतात, दर्शन घेतात, कोणी काही चहा वाहतात, कोणी काहीतरी सूर्याला, कोणी गंगामध्ये जाऊन पाणी टाकते. ते तसं नसून यामध्ये आहे ह्याचं सूर्य प्रसन्न करण्यासाठी सकाळ आंघोळ करून तुम्ही सूर्यापाशी काहीच म्हणायचं नाही, फक्त सारखी दृष्टी टाकायची अशी टाका आणि घरामध्ये जा. यात आहे पूर्ण तुमच्या खोलीमध्ये प्रकाश होते, एवढी तुमच्यात ताकद आहे. हे जात एका जागी आपल्या घरामध्ये जाऊन एका जागी दृष्टी टाका, पूर्ण तिथं सूर्या पाहिलेला इथं घरामध्ये उजेड होते. उजेड होणे उजेड राहिला, उजेड होणे उजेड राहिला, मागे पुढे राहे ज्ञाना.